హాయ్ అండి, నమస్తే. మరి మా ఇంటి పక్క మనకు బాబు కంటే మరి అప్పుడు డెంగ్యూ మలేరియాతో బాధపడుతుంటే ఈ బాబుని చూసి నేనే తట్టుకోలేక ఒక video చేశానండి. చిన్న video చేస్తే ఆ video ప్రపంచంలో వైరల్ అయిందండి. వైరల్ అయిన తర్వాత నేను కూడా సాయం చేసిన, మరి ఇంటి పక్కన పుల్లయ్య తాత గారు కొంత సాయం చేసినారు. ఈ ఆర్థిక సాయం వల్ల నేను కూడా హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. మరి అప్పుడు చేతిలో డబ్బులు లేకపోతే మళ్ళీ పుల్లయ్య తాత గారి దగ్గర ఐదు వందల రూపాయలు వాళ్ళ నాన్న ఆడుకోవడం జరిగింది. తీసుకుంటే హాస్పిటల్ తీసుకెళ్ళాం. బాగానే ప్రస్తుతంగానే ఆ తర్వాత మరి బ్లడ్ చెకప్ గురించి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవండి. వాళ్ళ ఏమో ఆంధ్ర ఏపీలో ఆధార్ కార్డులు ఉండి తెలంగాణలో ఆధార్ కార్డు లేవు. కాబట్టి హాస్పిటల్లో కూడా వాళ్ళు తీసుకోండి, మరి ఇక్కడ తెలంగాణ ఆధార్ కార్డులు అంటే మళ్ళీ నాకు బాధ అనిపించింది. మళ్ళీ వీడియోలు ఎవరన్నా దాతలు ఉంటే సాయం చేయడం నేను రిక్వెస్ట్ రూపంలో అడిగితే మరి కువైట్ నుంచి, మరి విజయవాడ నుంచి, మరి ప్రకాశం జిల్లా నుంచి ఒక ఐదుగురు ఆరుగురు అండి మొత్తం ఈ బాబుకి ఎంత వచ్చింది తాత? కొంత అమౌంట్ వచ్చింది తాత, ఆరు ఏడు వేలు వచ్చిందండి.
ఆరు వేలు ఏడు వేలు దాకా వచ్చాను.
డొనేట్ చేశారు దాతలు. కానీ దాతలకి హెడ్స్ అప్ అండి. దాతలు ఎవరో కాదు, దేవుళ్ళే, మానవ రూపంలో ఉన్న దేవుళ్ళు వాళ్ళే. మరి ఈ బాబుకి ఈ కుటుంబాన్ని ఆదుకోరు. ఈ బాబుకి నాలుగు రోజులు కనుక లేట్ అయినట్టయితే చాలా డేంజర్గా ఉండేదండి ఆ బాబుకి.
చాలా డేంజర్గా, చాలా డేంజర్గా ఉంది
ఒకసారి ప్రాణాలు పోతే డెంగ్యూ మలేరియా అటాక్ అయితే పిల్లలకి. ఇక చుట్టూ పరిసర ప్రాంతాల్లో చెట్లు చేమలు ఉండటం వల్ల వీళ్ళకి తెలియదు, దోమతరలు వాడటం వీళ్ళకి తెలియదు మొదటి నుంచి, పూర్ ఫ్యామిలీ అనమాట. కాబట్టి ఈ video చూడంలోనే సార్ నేను కూడా సాయం చేస్తాను సార్, మీ ఫోన్ నెంబర్ చెప్పండి అంటే నేను మా వాడిది సాయితేజ ఫోన్ నెంబర్ చెప్పడం జరిగిందండి. ఆ డబ్బులు కొట్టంలోనే బాబాయ్ ఇంత డబ్బులు వచ్చిందని చెప్పి వెంటనే నేను మరి ఆ సాయితేజ అనే వ్యక్తి మా అన్నగారు కొడుకండి, వెంటనే నాకు తెచ్చి ఇవ్వడం జరిగింది. నేను వెంటనే మళ్ళీ తాతగారు ఇట్లా ఇచ్చారు ఈ బాబుకి వాళ్ళ నూలని చెప్పి వెంటనే ఈ video రూపంలో ఇవ్వడం జరిగిందండి.
దండం పెట్ట
మళ్ళీ ఎందుకంటే మళ్ళీ పోలీసు వారిని మరి మీరు నమ్మొచ్చు నమ్మకూడదు, మరి అది మీ ఇష్టం.
జేబులు పెట్టు.
కానీ పోలీసు వారు మా వీడియోలో అని మీరు అనుకోవచ్చు.
ఆ డబ్బులతో దండం పెట్టు.
వెంటనే ప్రతి video కూడా అప్లోడ్ చేసి మీరు వంద రూపాయలు ఇచ్చినా వంద రెండు వందలు ఇచ్చినా
దండం పెట్టమ్మా.
దండం
కూడా వెంటనే video రూపంలో పలానా ఏరియా పలానా వ్యక్తి అని చెప్పి మరి ఇక్కడ తాతగారు ఎవిడెన్స్ అక్కడ అవగారు ఇద్దరు ఉంటారు అనమాట. వాళ్ళ నాన్నగారు కూడా చెప్తున్నారు ఇక్కడ అనమాట. వాళ్ళ నాయనమ్మ గారు బాబు వాళ్ళ నాయనమ్మ గారు ఇక్కడ పాపం ఆమె గారు రెండు కాళ్ళు ఇరిగిందండి పాపం, ఆమె కూడా లేవలేని కదలేని పరిస్థితి, ఇక అన్నం కూడా దొరకని పరిస్థితి వీళ్ళకి. అయితే దాతల సహకారంతో మరి బాబు అయితే యాక్టివ్గా ఉండండి. గోపి ఎలా ఉంది నాన్న ఆరోగ్యం ఎలా ఉంది?
బాగానే ఉంది.
మంచిగుందా?
మీరు సాయం చేశారను, మీరు సాయం చేశాక నేను బాగానే ఉండాలను.
అప్పటికిప్పటికి సాయం చేసిన తర్వాత మంచిగా ఉంది ఆరోగ్యం, మంచిగా పండ్లు దొరుకుతున్నాయా? పండ్లు తింటున్నా? పండ్లు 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 ఏం తింటున్నావు?
యాపిల్ పండ్లు, బత్తాయి పండ్లు.
తిను మంచిగా తిను. ఈరోజు వెయ్యి రూపాయలు వచ్చినాయి తీసుకో మంచిగా. మీ నాన్నకి చెప్పు కొబ్బరి నీళ్ళు తాగు మంచిగా, నీ ఆరోగ్యం కాపాడుకో.
మీరు సాయం చేశాక నాకు తగ్గిందని చెప్పయ్యా.
మాట్లాడతారు
చెబుతుండలే, నువ్వు తిని రావట్లేదు ఏంది? మా తినొస్తుంది.
సారు. పిల్లగాళ్ళకి పర్లా మంచిగా ఆరోగ్యం బాగుంది. జ్వరం తల్లి మళ్ళా ఇబ్బంది పడటం మా పిల్లగాడు మేము మాకే భయం అయింది తగ్గుతాడు తక్కువని. అట్లాగే సాయం మంచిగా కానిస్టేబుల్ గారు మన మా మా పిల్లగాడే మంచోడు. దారాగా మంచిగా video కాల్ చేసి అందరికీ సాయం చేసి చాలా ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఐదు ఆరు వేల రూపాయలు అయినాయి. మంచిగా పిల్లగాడు మంచిగా ఆరోగ్యం బాగున్నాడు. మీరు ఇట్నే సాయం చేయాలని మేము కోరు కోరుకుంటున్నాం.
మొదలు మొదలు మాట్లాడు. ఇప్పుడు ఈ బాబు వాళ్ళ నానండి, గోపి వాళ్ళ నాన్న మాట్లాడతారు. శేషగిరి ముందుకు రా శేషగిరి.
రై.
మా సార్ గారు మాకు నా పిల్లగాడికి మరీ డేంజర్గా ఉంటే మా మా సార్ గారు మమ్మల్ని చూసి మాది పేద కొట్టాము. మేము కాళ్ళు కాళ్ళు ఇరిగి నేనుండాను, కాళ్ళు ఇరిగి నేను మా అమ్మ కాళ్ళు ఏమో పూర్తిగా పడిపోయినాయి అమ్మ. మా మా కాళ్ళు వచ్చి నా కొడుకు డెంగ్యూ జ్వరం మలేరియా జ్వరం వచ్చేటప్పటికల్లా చూడలేక మా సార్ గారు సాయం చేయాలని ఆయన దాతల మొత్తానికి వీడియోలో పెట్టేసి, మీరు మానవ రూపంలో దేవుళ్ళు కాబట్టి మా కొడుకుని ఆయన సాయం ద్వారంగా నా కొడుకుని లేపడం జరిగింది. మరి ఆయన ఎక్కడైనా సరే మాకు ఆరు వేల రూపాయలు అందజేయడం జరిగింది. మరి ఇట్లా నా బాబు బాగలేదని ఆయన్ని రిక్వెస్ట్ చేశాము. మరి ఆయన సాయపడ్డాడు కాబట్టి మా పక్క మా పుల్లయ్య గారు మా సార్ గారు వాళ్ళు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు మా సార్ గారు వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళ జాలి గుణం మీద మీకు వీడియో పంపించడం జరిగింది.
ఏయ్
మరి నా కొడుకుని మొత్తం లేపటం కూడా వాళ్ళు పళ్ళు నెయ్యి తెచ్చి పెట్టడం కూడా జరిగింది. అందుకు కాబట్టి మీరు మీరు అందరూ దేవుళ్ళు కాబట్టి ఎక్కడో లేరు దేవుళ్ళు, మీ మానవ రూపంలో ఉన్నారు కాబట్టి దేవుళ్ళు మమ్మల్ని సహకరించారు కాబట్టి ఇస్మింటి సాయాలు నా కొడుకు జరిగినట్టు ఇస్మింటి ఉంటే సాయం చేయమని అడుగుతున్నాను. మీ అందరికీ దండాలండి.
నాకు తెలవదు.
చెప్పు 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 కిట్టమ్మ గారు చెప్పండి, ఏం కాదు చెప్పు. సమాజం వాళ్ళకి వాళ్ళ గురించి సాయం చేస్తారు కదా, వాళ్ళ గురించి మీ అభిప్రాయం చెప్పు, ఏం కాదు.
పక్కనే ఉంటాం మేము.
వాళ్ళు సాయం చేస్తారు, వాళ్ళ గురించి చెప్పు. నాలుగు
మంచోళ్ళు మాకు అన్ని
మా బాబుకి బాగా జ్వరం తగులుతుందండి.
అది చెప్పలే కానీ
మా సార్ గారు మంచిగా ఉండబట్టి బాగా సాయం చేసిండు, వాడిని బతికిచ్చిండు మా సారు.
వాళ్ళు నిలబడి చూస్తుంటే ఏంది?
వాళ్ళ నాన్న కుంటోళ్ళు, వాళ్ళ నాయనమ్మ అంతకాడికి నడువులు పోయినాయి, రెండు కాళ్ళు పోయినాయి.
ఆరోగ్యం మంచిగా చేసింది చాలా పేరు.
వాళ్ళు సాయం చేస్తున్నారు. మీ అందరికి వాళ్ళు దండాలు పెడుతున్నారు అయ్యా.
ఓకే అండి, మరి ఇలాంటి సాయం మరి ఇంకా ముందు
నువ్వు చెప్పు.
ఇటేనా?
ముందుగా చాలా మంది పేద విద్యార్థులు ఉంటారండి, కొంతమంది ముసలి కూడా ఉంటారు, వాళ్ళు కూడా మీరు అందరు సాయం చేసి ఆశిస్తున్నా.
ఇందాక పట్టుకుంటాం.
మరి గోపి వాళ్ళ నాయనమ్మ మాట్లాడుతండి, మీ గురించి చెప్పొద్దంట.
రెండు కాళ్ళు పడిపోయినాయి.
సార్ గారు మాకు ఎంతో సాయం చేశాడు. నా కొడుక్కి యాక్సిడెంట్ అయి కాలు ఇరిగింది, మనవరాలకి అట్నే ఇరిగిపోయినాయి, నాకు మోకాళ్ళు పడిపోయినాయి, మొన్నటి దాకా లేవలేదండి. పుల్లయ్య గారు గవర్నర్ సాయం చేశారు. ఒక రఫీ గారిని డాక్టర్ గారిని తీసుకొచ్చి మా నన్ను బతికించారు. నాకు ఇల్లు వాకిలు కూడా లేదు. పిల్లగాళ్ళకి యాక్సిడెంట్ అయితే ఇల్లు అమ్ముకున్నానండి. ఏదో వారు గవర్నర్ ఒక ఇల్లు చూపిస్తే ఆ ఇంట్లో ఉంటున్నాం తల్లులు పిల్లలు ముగ్గురుమి. నాకు ఎలాంటి ఇల్లు కూడా లేదండి, చెట్టు కింద ఉండట్టేను. నాకు ఏమి లేదండి, మాకు తినటానికి పోలేదు.
సార్
నాలుగిళ్ళు అడుకొచ్చుకొని తినగా తింటున్నామండి. ఇక్కడ సార్ గారు సార్ గారు భార్య మాకు సాయం చేస్తున్నారు. మాకు వారే నా మనవడికి, నాకు, నా కొడుక్కి ఇంత అన్నం పెడుతున్నారు రోజు కూడా.
మనోళ్ళు.
ఇంత తీసుకొచ్చి నాకు మనవడికి డబ్బులు ఇస్తున్నారు. మాకు ఎలాంటి మాకు బాధ లేకుండా సారు సాయం చేస్తున్నారండి. మరి ఇంకా ఎవరన్నా ఉంటే మాకు సాయం చేయమని అడుగుతున్నామండి. ఇల్లు వాకిలు కూడా లేదు మాకు. అమ్మి నా పిల్లగాళ్ళకి పెట్టుకున్నాను, ఎవరు ఇచ్చేవాళ్ళు లేక మాకు అదండి బాధ, ఏమి లేదు. మరి మాకు వారు సాయం చేశారు సార్ గారు. మా వారు కష్టపడి పైకి వచ్చారు, తల్లుల పిల్లలు కూడా. వారు మా కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. వారు కూడా చాలా బేదలో ఉండి వచ్చేసారు పైకి. మా మాకు మా సాయం చేస్తున్నారండి. నాకు కాళ్ళు లేవు, కర్ర మీద నడుస్తున్నానండి. నాకు ఎలా నాకేం లేదండి. మాకు సాయం చేయమని అడుగుతున్నాం సార్ గారు.
ఓకే అండి, అందరికీ నమస్తే, thank you అండి. మరి సాయం చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను సెల్యూట్ చేస్తున్నానండి.
చెప్పుది కానీ అమ్మో ఏమో చెప్పదమ్మా, మమ్మల్ని మాకు తెలియని వాళ్ళు
ఖచ్చితంగా నమస్కారం చెప్తున్నా. ఇంకా మున్ముందుగా ఇంకెంతో మందికి మీరందరూ కూడా సాయం చేస్తున్నారు ఆశిస్తూ మరిగా ఓకే అండి, బాయ్, నమస్తే అందరికీ. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేస్తున్నా ఆశిస్తున్నా. Thank you, నమస్తే అందరికీ. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ అందరూ కూడా.
ఊరికే లేవ లేవా కూర్చొని కింద పడి.
కాదు.